देही नित्यमवध्योऽयं देहे सर्वस्य भारत। तस्मात् सर्वाणि भूतानि न त्वं शोचितुमर्हसि।
అర్జున, ఈ ఆత్మ అందరి శరీరంలోనూ ఎల్లప్పుడూ అవధ్యమై అఛేద్యమై ఉంటుంది. కాబట్టి సంపూర్ణ భూత ప్రాణుల కోసం నువ్వు శోకించడం తగినది కాదు. ఆత్మయే సనాతనం. ఈ సత్యాన్ని ప్రతిపాదించి దీన్ని అధికారికంగా వర్ణించిన తర్వాత ప్రశ్న ఇక్కడ ముగుస్తుంది. ఇప్పుడు ఇంకో ప్రశ్న పుట్టుకొస్తుంది. దీన్ని పొందడం ఎలా? మొత్తం గీతలో దీనికి రెండే మార్గాలు సూచించబడ్డాయి. మొదటిది నిష్కామ కర్మయోగం, రెండవది జ్ఞానయోగం. రెండు మార్గాల్లోనూ చేయవలసింది కర్మ ఒక్కటే. ఆ కర్మ యొక్క అనివార్యతను ఉటంకిస్తూ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు జ్ఞానయోగం విషయంలో ఇలా చెప్పాడు.
स्वधर्ममपि चावेक्ष्य न विकम्पितुमर्हसि। धर्म्याद्धि युद्धात् श्रेयोऽन्यत् क्षत्रियस्य न विद्यते।
అర్జున, స్వధర్మాన్ని చూసి కూడా నీవు భయపడే యోగ్యుడివి కాదు. ఎందుకంటే ధర్మ సంయుక్తమైన యుద్ధం తప్ప పరమ కళ్యాణకారి అయిన మరో మార్గం క్షత్రియులకు లేదు. ఇప్పటి వరకు ఆత్మయే శాశ్వతం, ఆత్మయే సనాతనం, అదొక్కటే ధర్మం అంటూ వచ్చాడు. ఇప్పుడు ఈ స్వధర్మం ఏమిటి? ధర్మం ఏకమాత్ర ఆత్మయే కదా. అది అచంచలంగా స్థిరంగా ఉంటుంది. అయితే ధర్మాచరణం ఏమిటి? కాని ఈ ఆత్మపథంలో ప్రవృత్తిని కలిగించే సామర్థ్యం ప్రతి వ్యక్తిలో వేరువేరుగా ఉంటుంది. స్వభావంచే ఉత్పన్నమైన ఈ సామర్థ్యాన్ని స్వధర్మం అనడమైనది. ఈ సనాతన ఆత్మిక పథంపై పయనించే సాధకులను వారి వారి స్వభావాలు, వారి వారి సామర్థ్యాల్ని బట్టి నాలుగు వర్గాలుగా విభజించారు. శూద్రులు, వైశ్యులు, క్షత్రియులు మరియు బ్రాహ్మణులు. సాధన యొక్క ప్రారంభ దశలో ప్రత్యేక సాధకుడు శూద్రుడే, అంటే అల్పజ్ఞుడే. గంటల కొద్దీ భజనలో కూర్చున్నా సరే అతను పది నిమిషాల పాటు తనివిగా చేసుకోలేడు. అతను ప్రకృతి యొక్క మాయాజాలాన్ని ఖండించలేడు.
ఈ దశలో మహాపురుషుని సేవలో అతని స్వభావంలో సద్గుణాలు వస్తాయి. అతను వైశ్య శ్రేణికి చెందిన సాధకుడిగా మారిపోతాడు. ఆత్మిక సంపత్తియే స్థిరమైన సంపత్తి. దీనిని అతడు మెల్లమెల్లగా సేకరించడంలోనూ, కామం, క్రోధం మొదలగు వాని నుండి ఇంద్రియాలను రక్షించుకోవడంలోనూ సమర్థుడైపోతాడు. కామం, క్రోధం మొదలగు వాటి వలన ఇంద్రియాలు హింసించబడతాయి. వివేకం, వైరాగ్యాల వలన ఇవి రక్షించబడతాయి. కాని ప్రకృతిని సమూలంగా పెరికివేసే సామర్థ్యం వాడిలో ఉండదు. క్రమక్రమంగా ముందుకు సాగుతూ సాధకుడి అంతఃకరణంలో మూడు గుణాల్ని ఖండించే సామర్థ్యం అంటే క్షత్రియత్వం ఏర్పడుతుంది. ఈ స్థాయిలో ప్రకృతిని దాని వికారాలను నాశనం చెయ్యగల సామర్థ్యం వస్తుంది. అందువలన యుద్ధం ఇక్కడ నుండే మొదలవుతుంది.